కూడి వచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నా సాక్ష్యం ఏంటంటే, దేవుడు నా పట్ల చేసిన అద్భుత కార్యాలకి ఈ సాక్ష్యం చెప్పుకుంటున్నానండి నేను. లాస్ట్ ఇయర్లో మాకు నవంబర్ ఫస్ట్ వీక్ ఫస్ట్ తేదీన మాకు ఇద్దరు కమల పిల్లలు పుట్టారండి. అంటే ఏడో నెలలో డెలివరీ అవటం వల్ల, ఏడో నెలలో డెలివరీ అవటం వల్ల బాక్స్లో పెట్టవలసి వచ్చింది. దగ్గర దగ్గర 21 రోజులు మరి బాక్స్లో పెట్టారండి. నాకు నిజంగా డాక్టర్ గారు అయితే మేము చెప్పలేమంత 9 రోజుల దాకా ఏ మాట చెప్పలేదండి. అలాగే దేవుడు మా పట్ల చేసిన అద్భుత కార్యాలు నిజంగా ఆ దేవుడు మాకెంతో మా పట్ల ఉండి మా బిడ్డల్ని ఇద్దరిని కాపాడి ఆయనకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. నా తండ్రి మా పట్ల ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేశారండి. మీరు మీ సంఘ ప్రార్థన నిజంగా నిజంగా చాలా బలమైందండి. నిజంగా మీరు మా ఫ్యామిలీ గురించి మీ వ్యక్తిగత ప్రార్థనలు ఒకసారి జ్ఞాపకం చేసుకోమని మిమ్మల్ని బతిమాలి వేడుకుంటున్నానండి. అలాగే నీ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం సాక్షి ఉన్నాం. దేవుడు రమేష్ గారిని ప్రేమించి బిడ్డలతో దీవించారు. చాలా అద్భుతమైన విషయం. దయతో ఆ కుటుంబం కొరకు ప్రార్థించాలని ప్రేమతో మనవి చేస్తున్నాం.